Welcome to Citizen Force News. మీరు కంప్యూటర్ వాడుతున్నారా? అందులో విండోస్ టెన్ ఆపరేటింగ్ సిస్టమ్ ఉపయోగిస్తున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. ఎందుకంటే విండోస్ టెన్ వర్షన్ కు సెక్యూరిటీ సపోర్ట్ ను నిలిపివేయనున్నట్టు మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. అక్టోబర్ పద్నాలుగు నుంచి సెక్యూరిటీ అప్డేట్లు విడుదల చేయబోమని ఆ సంస్థ స్పష్టం చేసింది. మరి ఇప్పటికీ ఈ ఓఎస్ ని వాడుతున్న వారు ఏం చేయాలి? విండోస్ లెవెన్ కు అప్డేట్ అవ్వాల్సిందేనా? ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. విండోస్ టెన్ కు సపోర్ట్ నిలిపివేయనున్నట్లు సుమారు రెండేళ్ల క్రితమే టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. ఆ గడువు ఇక కొన్ని రోజుల్లోనే ముగియనుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం విండోస్ టెన్ వాడుతున్న వారు ఏం చేయాలనే దానిపై Microsoft executive vice president Yusuf Mehdi తన బ్లాగ్ పోస్ట్ లో వివరించారు. మైక్రోసాఫ్ట్ సపోర్ట్ నిలిపివేసిన ఓఎస్ మాత్రం ఎప్పటిలాగే పనిచేస్తుంది, కానీ సెక్యూరిటీ అప్డేట్లు మాత్రం ఆగిపోతాయి. దీని వలన భద్రతాపరమైన రిస్కులు, మాల్వేర్, కంపాటబిలిటీ సహా ఇతర సమస్యలు ఎదుర్కోవలసి ఉంటుందని ఆయన తెలిపారు. ముఖ్యంగా ఆన్లైన్ లో బ్రౌజింగ్ చేసే వారికి ప్రమాదం పొంచి ఉంటుందని స్పష్టం చేశారు. అయితే విండోస్ టెన్ వినియోగదారులకు పూర్తిగా భద్రత లేకుండా పోదు. సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ అప్డేట్లు మాత్రం రెండు వేల ఇరవై ఎనిమిది అక్టోబర్ వరకు కొనసాగుతాయని మైక్రోసాఫ్ట్ పేర్కొంది. అయితే ఇది ప్రాథమిక స్థాయి భద్రతను మాత్రమే అందించగలదు. ఆపరేటింగ్ సిస్టమ్ సెక్యూరిటీ అప్డేట్లతో పోలిస్తే యాంటీ వైరస్లు ఇచ్చే భద్రత కూడా అంతంత మాత్రమేనని సంస్థ పేర్కొంది. ఒకవేళ పూర్తి స్థాయిలో భద్రత కోరుకునే వారైతే ఎక్స్టెండెడ్ సెక్యూరిటీ అప్డేట్స్ ప్రోగ్రామ్ ను ఎంపిక చేసుకోవచ్చని మైక్రోసాఫ్ట్ సూచించింది. అయితే దీనికి కొంత మొత్తంలో చెల్లించాల్సి ఉంటుంది. అక్టోబర్ పదిహేను నుంచి డివైస్ సెట్టింగ్స్ లో సబ్స్క్రిప్షన్ ఆప్షన్ అందుబాటులో ఉంటుందని మైక్రోసాఫ్ట్ తెలిపింది. లక్షలాది మంది విండోస్ టెన్ వినియోగదారులు విండోస్ లెవెన్ కు అప్గ్రేడ్ అయ్యేలా చూడాలని మైక్రోసాఫ్ట్ లక్ష్యంగా పెట్టుకుంది. అందుకే అప్గ్రేడ్ అవ్వకపోతే సెక్యూరిటీ అప్డేట్లను నిలిపివేస్తామంటోంది. ఏదైనా కారణం చేత విండోస్ టెన్ లోనే కొనసాగాల్సి వస్తే డబ్బులు పెట్టి ఈఎస్యు ప్రోగ్రామ్ కింద సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఈఎస్యు ప్రోగ్రామ్ లో సెక్యూరిటీ అప్డేట్లు మాత్రమే లభిస్తాయి. కొత్త ఫీచర్లు, డిజైన్ మార్పులు లేదా నాన్ సెక్యూరిటీ రిక్వెస్ట్లు వంటివి అందవు. కాబట్టి మీ పీసీ హార్డ్వేర్ సపోర్ట్ చేస్తే నిర్ణీత గడువులోగా విండోస్ లెవెన్ కు అప్గ్రేడ్ అవ్వడం మంచిదని టెక్ నిపుణులు సూచిస్తున్నారు. లేదనుకుంటే ఈఎస్యు ప్రోగ్రామ్ కు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెబుతున్నారు. మరి మీరు విండోస్ లెవెన్ కి అప్గ్రేడ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారా, లేదా విండోస్ టెన్ లోనే కొనసాగాలని అనుకుంటున్నారా? అప్గ్రేడ్ అయ్యేటట్లయితే వెంటనే నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం citizen force news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.